NEET Kamesh care of all competitive exams లో భాగంగా ఈ రోజు మనం very very most important topic ఏంటంటే రీప్రొడక్షన్. ఆ రీప్రొడక్షన్ టాపిక్ లో మెయిన్ గా ఏంటంటే male and female reproductive system గురించి చెప్పుకుంటాం. మేల్ Reproductive system అంటే మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ఫీమేల్ అంటే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. సో ఇందులో ముందుగా మెయిన్ గా చెప్పుకుంటే ప్రత్యుత్పత్తి అంటే ఏంటి? Reproduction, the fusion of male and female gametes. స్త్రీ పురుష బీజాల కలయికనే మనం ప్రత్యుత్పత్తి అని చెప్తాం. ఇది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటంటే బాహ్య ఫలదీకరణం, రెండోది అంతర్ ఫలదీకరణం. బాహ్య అంటే ఒక జీవికి బయట జరిగే ఫలదీకరణాన్ని బాహ్య ఫలదీకరణం అంటాం. దీనికి ఉదాహరణగా చేపలు, కప్పలు, ఉభయచరాలుగా చెప్పుకుంటాం అనమాట. అట్ the same time సెకండ్కి వచ్చేసరికి ఇంటర్నల్ ఫెర్టిలైజేషన్ అని చెప్తాం. అంటే inside of the body fertilization, male female రెండు కలకి కలయిక అనేది female taluka inside of the body లోపల జరిగే ప్రత్యుత్పత్తి లేదా ఫలదీకరణాన్ని ఇంటర్నల్ ఫెర్టిలైజేషన్ అని చెప్తాం అనమాట. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే రెప్టైల్స్, సరీసృపాలు కానీ, లేదా ఏవ్స్ బర్డ్స్ కానీ, అండ్ మమల్స్ క్షీరదాలు కానీ, ఇవన్నీ చెప్తాం. సో ముందుగా మనం ఏంటంటే క్షీరదాలు కాబట్టి జంతువుల్లో జరిగే ప్రత్యుత్పత్తి గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనం మేల్ Reproductive system, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి చెప్పుకుంటాం అనమాట. సో ఈ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో మెయిన్ గా ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పార్ట్స్ ఉంటాయి. ఆ పార్ట్స్ అన్ని మీకు ఇక్కడ ఫ్లో చార్ట్ లో ఉన్నాయి, చూసుకుంటే ఒక డయాగ్రమెటిక్ గా ఉన్నాయి అనమాట. సో ముందుగా పురుష ప్రత్యుత్ మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనేది ఎప్పుడు అభివృద్ధి చెందుతుందంటే at the entering of teenage, అంటే యుక్త వయసు వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా కౌమార దశ అని చెప్తాం అనమాట. ఇది పదమూడు నుంచి పద్దెనిమిది లేదా పంతొమ్మిది సంవత్సరాల్లోకి ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఏంటంటే పురుష పురుషుల్లో ఓవరాల్ గా చూసుకుంటే బాయ్స్ టెస్టోస్టెరాన్ అనే ఒక హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ హార్మోన్ అనేది ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో ద్వితీయ లైంగిక లక్షణాలు అనేవి స్టార్టింగ్ అవుతాయి అనమాట. లైక్ మీసాలు గడ్డాలు రావడం కానీ, వాయిస్ చేంజ్ అవ్వడం కానీ, లేకపోతే స్పెర్మ్ సెల్స్ రిలీజ్ అవ్వడం కానీ, గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవ్వడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతాయి అనమాట. ఇవన్నీ కూడాను testosterone, what is that testosterone ఒక హార్మోన్ అనేది రిలీజ్ అవ్వడం వల్ల మాత్రమే జరుగుతుంది అనమాట. సో ముందుగా మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఉండే రకరకాల పార్ట్స్ గురించి చూద్దాం. వన్ పెయిర్ ఆఫ్ టెస్టిస్ అంటే ముష్కాలు అనే ఒక జత ఉంటాయండి. ఈ ముష్కాలతో పాటు ఈ ముష్కాలు అనేవి ఎలా ఉంటాయంటే like a pocket like structure అనమాట. అంటే ఒక రకమైన సంచరంటి సంచి వంటి రూపంలో అమిరి ఉంటాయి అనమాట. అందుకే ఈ రెండింటిని కలిపి ముష్క గోని అని చెప్తాం. ఇంగ్లీష్ లో అయితే స్క్రోటమ్ అని చెప్తాం. దీంతో పాటు చూసుకుంటే ఓవరాల్ గా ఇక్కడ మనం చూసుకుంటే యూరినరీ బ్లాడర్ అంటే మూత్రాశయం, దాంతో పాటు యురేటర్స్ మూత్ర నాళికలు అనేవి కూడా ఉంటాయండి. దాంతో పాటు ఓవరాల్ గా చూసుకుంటే ఈ టెస్టిస్ అంటే ముష్కాల్లో సెమినోఫెర్రస్ ట్యూబ్యూల్స్ అంటే శుక్రాశయంతో పాటు శుక్ర నాళికలు అనేవి ఉంటాయన్నమాట. ఆ శుక్ర నాళికలు అనేవి శుక్రాశయంతో ఉండి శుక్ర కణాలను ఒక జెల్లీ లైక్ సబ్స్టెన్స్ జిగట వంటి పదార్థంతో ఈ ఎపిడిడైమిస్ పార్ట్స్ లో ఉంచుతాయి అన్నమాట. ఈ ఎపిడిడైమిస్ పార్ట్ లో ఉన్న టెంపరేచర్ అనేది అంటే ఉష్ణోగ్రత అనేది రెండు నుంచి Two point five degree centigrade అంటే టూ నుంచి two point five degree centigrade మన తాలూకు ఉష్ణోగ్రత కన్నా తక్కువగా ఉంటే ఆటోమేటిక్గా శుక్రకణాలు అనేవి చలన స్థితిలో అంటే యాక్టివ్గా ఉంటాయన్నమాట. సో దీన్ని ఒక క్రాస్ సెక్షన్ చేస్తే అంటే ముష్కాల్ని అడ్డుకోత కట్టుగా మనం చూస్తుంటుంటే దాని తాలూకా డయాగ్రామ్ అనేది ఈ విధంగా ఉంటాయన్నమాట. సో ఈ ఒక ముష్కాన్ని కవర్ చేస్తూ కొన్ని రకాలైనటువంటి ఉపకళా కణజాలను చెప్తాం అనమాట. అందులో స్క్వామోస్ ఎపిథీలియల్ సెల్స్ కానీ లేకపోతే జెంటికల్ ఎపిథీలియల్ సెల్స్ అని కవర్ అయి ఉంటాయన్నమాట. ఈ శుక్రోత్పాదిక నాళికల నుంచి శుక్రాశయంలోకి జెలీలైక్ సబ్స్టెన్స్ శుక్రకణాలు అభివృద్ధి చెంది ఈ విధంగా బయటకు వస్తాయన్నమాట. సో ఇలా బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ మనం పిక్చర్ లో చూపించినట్టుగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పార్ట్స్ అని చెప్పాం కదా, ఆ పార్ట్స్ లో సెమినల్ డక్ట్స్ అంటే శుక్రవాహికలు ఉంటాయి, దాంతో పాటు సెమినల్ వెసికల్స్. వీటితో చూసుకుంటే ఒక ప్లేస్ నుంచి అంటే ముష్కాల నుంచి ట్రావెల్ అయిన శుక్రకణాలు అనేవి ఈ విధంగా వస్తాయన్నమాట. ఈ విధంగా వచ్చి సెమినల్ వెసికల్స్, సెమినల్ వెసికల్తో పాటు కౌపర్ గ్లాండ్స్ అనేవి ఉంటాయండి. ఆ కౌపర్ గ్లాండ్స్ తర్వాత ప్రోస్టేట్ గ్లాండ్స్, వీటన్నిటినీ కలిపి అంటే కౌపర్ గ్లాండ్స్ని కానీ లేకపోతే ప్రోస్టేట్ గ్లాండ్స్ వీటిని అనుబంధ గ్రంథులు అని చెప్తాం అనమాట. ఈ అనుబంధ గ్రంథుల ద్వారా ఎజాక్యులేటరీ డక్ట్ అంటే బయటికి వెదజల్ల వేయడానికి ఒక వాయువు ఉంటుందన్నమాట. దాని ద్వారా ఏంటంటే యురేత్రా మన తాలూకు మూత్రనాళిక ద్వారా బయటికి ఈ విధంగా బయటికి పంపించేస్తాయి అన్నమాట. ఇలా పంపించేటప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో యూరిన్ అనగా మూత్రము కానీ లేకపోతే శుక్రకణాలు వెళ్ళడానికి ఒకే ఒక మార్గం అనేది ఉంటుంది, దాన్ని యురేత్రా అని చెప్తాం, మూత్రనాళిక. ఈ విధంగా శుక్రకణాలు అనేవి స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోకి వెళ్ళేటప్పుడు త్రీ డేస్ అంటే twenty four to seventy two hours అనేవి ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఉంటాయన్నమాట. సో అక్కడ ఆ టైంలో స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఓవరీ అనేది బయటకు వచ్చేటప్పుడు అది కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ సమయంలో శుక్రకణాలు అనేవి ఓవరీతో కలిస్తే ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో దీని తర్వాత వచ్చేసరికి శుక్రకణాల తాలూకా నిర్మాణం ఎలా ఉంటుందంటే look like a tadpole larva అంటే కప్ప తాలూకా లార్వా దశలో కప్ప పిల్లలు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటుందండి ఇక్కడ మనకు చూపించినట్టుగా. దీనికి మెయిన్ గా ఫోర్ పార్ట్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే హెడ్, సెకండ్ వన్ వచ్చేసరికి neck, third one middle piece, fourth one tail. తెలుగులో తల భాగం అని చెప్తాం, తర్వాత నెక్ అంటే మెడ భాగం, మధ్యలో ఉండేదాన్ని మధ్య భాగం అంటాం, చివరిగా ఉండేది తోక. ఈ హెడ్ భాగం అంటే తల పార్ట్ ని కవర్ చేస్తూ ఒక లేయర్ అనేది ఉంటుందండి, దాన్నే యాక్రోసోమ్ అని చెప్తాం. ఈ యాక్రోసోమ్ అనేది వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్లో చూసుకుంటే ఫలదీకరణలో ఉపయోగపడుతుంది అనమాట. శుక్రకణం తాలూకా హెడ్ పార్ట్ తల భాగంలో ఉండే యాక్రోసోమ్ అనేది ఫలదీకరణలో ఉపయోగపడుతుంది. ఈ తల భాగంలో ఒక పెద్ద న్యూక్లియస్ అంటే కేంద్రకం అనేది ఉంటుంది. దాని కిందన వచ్చిన మెడ భాగం అనేది చిన్నదిగా ఉంటుంది. మిడిల్ పీస్ మధ్య భాగం అనేది ఉబ్బెత్తుగా ఉంటుంది. దీనిలో మైటోకాండ్రియాలు అనేవి ఉంటాయండి. ఈ మైటోకాండ్రియాలు అనేవి శక్తిని ఇస్తాయన్నమాట.
శుక్రకణాలకి. దాని తర్వాత ఉండే టైల్ అనే పార్ట్ అనేది ఏం చేస్తుందంటే మూవ్మెంట్ అన్నమాట, ముందుకు వెళ్ళడానికి కదులుతుంది అనమాట. ఈ విధంగా మిలియన్స్ ఆఫ్ రేషియోలో అంటే లక్షల సంఖ్యలో శుక్రకణాలు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ అవుతూ వెళ్తాయి అనమాట. కేవలం ఒకే ఒక శుక్రకణం అనేది స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఉండే అండంతో పాటు కలుస్తుంది అనమాట. అప్పుడే దాన్ని మనం ఫలదీకరణ అని చెప్తాం అనమాట. ఈ విధంగా మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ గురించి చెప్పుకోవచ్చు. And at the same time దీంట్లో మనకి బాగా అడిగేది ఏంటంటే పురుషుల్లో రిలీజ్ అయ్యే లైంగిక హార్మోన్ అంటే టెస్టోస్టెరాన్ అని చెప్తాం. శుక్రకణాల తాలూకా లైఫ్ స్పాన్ అంటే ట్వంటీ ఫోర్ నుంచి సెవెంటీ టూ అవర్స్, ఇరవై నాలుగు నుంచి డెబ్బై రెండు గంటలు ఉంటాయి. అదే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో అండం తాలూకా లైఫ్ స్పాన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్తాం. అట్ the same time రెండు ముష్కాలు అనేవి ఉండే స్ట్రక్చర్ని ఏమంటామంటే ముష్క గోని అని చెప్తాం. దాన్ని ఇంగ్లీష్లో అయితే స్క్రోటమ్ అని చెప్తాం. దాన్ని కవర్ చేసే లేయర్ని ఎపిడిడైమిస్ అని చెప్తాం. అనుబంధ గ్రంథులు అంటే ఓవరాల్గా Cowper glands and prostate glands, వీటిని పాటు శుక్రాశయాలు కూడా ఉంటాయి అన్నమాట. వెదజల్లబడే భాగం ఏంటంటే ఎజాక్యులేటరీ డక్ట్ అంటాం. Common passage of male reproductive system అంటే ఒకే రకంగా ఉండే భాగం ఏంటంటే యురేత్రా, మూత్రనాళిక అని చెప్తాం అన్నమాట. ఈ విధంగా మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ గురించి మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి మనం ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ గురించి చెప్పుకుందాం. సో ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటాం. మరొక మంచి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you.